మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ ఇది. చూడండి వీళ్ళు ఎలా చేస్తున్నారో. ఒక స్టాండ్ పెట్టేశారు అంతే. దీనిపైన ఉండే షూలు మొత్తం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఐదు వందలు ఏది తీసుకున్నా మీకు ఐదు వందలు అని పెట్టేశారు. అసలు ఎంత ఎక్సలెంట్ బిజినెస్ అంటే, ఇప్పుడు మీరు ఇలా పెట్టారు కదా వీళ్ళకి, ఇప్పుడు ఒక రోజుకి ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై మంది కొంటున్నారే అనుకుందాము. ఒక్క షూ అంటే మీకు ఒక జత అమ్మితే, ఒకరికి అమ్మితే రెండు వందల యాభై రూపాయలు మిగులుతుంది అంతే కదా. ఐదు వందలకి అంటే వీళ్ళకి పడేది మొత్తం రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకే పడుతుంది. అంతకు మించి వీళ్ళు తేరనమాట, అంతే రేట్స్ ఇవి పడేది. కాకపోతే ఇది ఇరవై మందికి అమ్మితే ఏమవుతుంది, ఇప్పుడు ఒకరికి అమ్మితే రెండు వందల యాభై రూపాయలు అంటే ఇరవై మందికి అమ్మితే ఎంత అవుతుంది, ఐదు వేలు. ఒక్క రోజుకి ఐదు వేలు అంటే మళ్ళీ ఆదివారం ఉంటుంది కదా, సండే అయితే డబల్ ఉంటుందన్నమాట. పదివేల కన్నా ఎక్కువ ప్రాఫిటే ఉంటుంది. నేను చెప్పేది కలెక్షన్ కాదు, కౌంటర్ కాదు, ప్రాఫిటే పదివేల కన్నా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆదివారం సండే బిజినెస్ విపరీతంగా ఉంటుంది అంటే చూసుకోండి. సో డైలీ ఐదు వేలు ఆ విధంగా లెక్కేసుకున్న నెలకు లక్షన్నర, మళ్ళీ నాలుగు ఆదివారాలు ఉంటాయి నెలకి, లేకపోతే కొన్ని ఐదు కూడా వస్తాయి. సో ఆ విధంగా చూసుకున్నా ఇంకా ఎక్కువే ఉంటుందన్నమాట. కంటికి కనపడని ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. ఇండియా మొత్తం సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఎప్పుడు కూడా ఫుట్వేర్ బిజినెస్ అనేది ఫెయిలియరే అవ్వదు. అది చెప్పులు కావచ్చు, షూ కావచ్చు, ఏదైనా సరే. చూడండి వీళ్ళు ఇంకొకటి వీళ్ళు తేవడం కూడా చూడండి, సరుకు అన్ని రకాల షూస్ ఉన్నాయి అక్కడ, ఓకేనా మీకు చూడండి. సో ఈ సేమ్ ఇలానే ఇదే కాన్సెప్ట్ మీరు మీ ప్రాంతంలో మంచి సిటీ చూసుకోండి, అర్బన్ ప్రాంతాలు చూసుకోండి. ఎందుకు ప్రతిసారి అలా చెప్తానంటే చిన్న విలేజ్ అంటే జనాభా తక్కువ ఉంటారన్నమాట. అక్కడ మనం ఏం అంతే మనం ఊహించినంత లక్షల్లో ఆదాయం రాదు చిన్న విలేజ్ అంటే. అదే ఒక అర్బన్ ప్రాంతాలంటే జనాభా లక్షల్లో ఉంటారు, ఇంకా చుట్టుపక్కల విలేజ్ నుంచి అందరూ సిటీకి వచ్చి వెళ్తూ ఉంటారు కనుక ఇంకా ఎక్కువ ఉంటుంది మనకి. ఆ మార్కెట్ ఏరియా, ఆ సరౌండింగ్స్ ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ చూసుకొని పెట్టుకుంటే, అంటే జనాభా బాగా ఎక్కువ వచ్చే చోట చూసి పెట్టుకుంటే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. కనుక నేను మీకు చెప్పేది ఒక్కటే, ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేయొచ్చు. మీరు స్టార్టింగ్లో సరుకు హైదరాబాద్ నుంచే తెచ్చేయచ్చు. స్టార్టింగ్లో చెప్తున్నా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై స్టార్టింగ్లో ఇక్కడ నుంచి మీరు తెచ్చుకున్న తర్వాత మీకు ముంబై, ఢిల్లీలో చాలా చాలా డెడ్ చీప్ రేట్స్ అనమాట. ఢిల్లీ బిలో టూ హండ్రెడ్లో కూడా దొరుకుతుంది షూస్. కనుక అంటే మొత్తం వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు, ఓకేనా, అంటే దిగుమతి చేసుకుంటారు కనుక వాళ్ళు అంత డెడ్ చీప్ రేటుకి ఇవ్వగలుగుతున్నారు. సో అంటే క్వాలిటీ పరంగా చూసుకుంటే ఏ రేట్ క్వాలిటీ దానికి అలానే ఉంటాయి అన్నమాట. మనం ఎంత రేట్ పెడుతున్నామో దానికి తగ్గ క్వాలిటీ వస్తాయి. కనుక ఇటువంటి బిజినెస్ మీరు స్టార్ట్ చేసుకుంటే చేతిలో ఉండే మీ పెట్టుబడి అనేది మీరు లాస్ అవ్వరు, పైగా ప్రాఫిట్ అనేది వస్తుంది, ఓకేనా. ఇంకొకటి సరుకు కూడా మీరు మినిమం ఒక రెండు లక్షల రూపాయల సరుకు అయినా తెస్తే మళ్ళీ పొద్దాకల వెళ్ళి వస్తూ ఉండకుండా వచ్చిన కస్టమర్ ఖచ్చితంగా తీసుకోవాలి. సో మంచి బిజినెస్ ఐడియా ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి. బిఫోర్ గ్రౌండ్ రీసెర్చ్ చేయండి.